తమ్ముడు బండి కొన్నావా? ఎంత?
270 అన్న. 270.
2,70,000. చాలా ఎంత ఆనందంగా నవ్వుతున్నారు తమ్ముడు. ఒక హెల్మెట్ కొనుక్కోవచ్చు కదరా. హెల్మెట్
ఇంటి దగ్గర వస్తా, ఇంటి దగ్గర ఇక్కడ ఇల్లు
2 లక్షల హెల్మెట్. దీని ఏంటి స్పీడ్ ఎంత వెళ్తుంది ఇది?
అంటే అంత టెస్ట్ చేయలేదు అసలు.
ఇమ్మీడియట్గా హెల్మెట్ కొనుక్కో. మళ్ళీ నాకు ఈ బండి అయితే కనిపించాడు, హెల్మెట్తో కనిపించు. ఎందుకంటే నువ్వు చిరునవ్వుతే ఇలాగ ఉండాలి, అర్థమైందా? ఏమైనా చిన్న యాక్సిడెంట్ అయ్యి స్పీడ్కి వెళ్ళి ఏమైనా పడ్డావు అనుకో, ఏనైతే ఏంటి హ్యాపీగా ఒక ఇలా హ్యాపీగా ఉండాలంటే హెల్మెట్ పెట్టుకో కంపల్సరీ.
ఖచ్చితంగా
మంచి హెల్మెట్ 2,70,000 కొన్నా కాబట్టి 2,700, 2,700తో అయినా హెల్మెట్ కొను. ఓకే, కొంటావా? షూర్?
షూర్, ఖచ్చితంగా 100% ఉంటా.
నమ్మొచ్చా? ఓకే, thank you. వెళ్ళిపో. గుడ్.
Thank you.
అది పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా మీరు? వెళ్ళండి.
ఏ వెళ్ళట్లేదు, జస్ట్ ఫోన్ ఏమైనా ఎమర్జెన్సీ వస్తే మాట్లాడదామని.
అలా పెట్టుకోకూడదమ్మా, పెట్టుకోకూడదు. నీకు హెల్మెట్ అది?
హెల్మెట్
హెల్మెట్ బుల్లెట్ కొన్నావు, ఎంత? 2 లక్షలు కొన్నావా?
2 లక్షలు.
ఒక 2,000 హెల్మెట్ కొనుక్కో. రేపు పొద్దున ఎక్కడైనా స్పీడ్కి వెళ్ళి పొరపాటు నేను నిన్ను వచ్చి ఎవరు గుద్దినా ఏదైనా పడితే అది హెడ్ని కాపాడుతుంది.
అలాగే.
చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వెళ్తే పక్కన కొట్టిన హార్న్లో అవి నీకు వినిపించవు, అర్థమైందా? వినిపిస్తాయా? వినిపించవు. నువ్వు మాటలో పడి అవుతుంది, మళ్ళీ కనిపించవద్దు. రేపు నుంచి హెల్మెట్ లేకపోతే 1000 రూపీస్ ఫైన్.
అలాగే.
ఓకేనా? చలో.